మన తిరుపతి పట్టణం ముఖ్య పట్టణం అవ్వాలి, మన రాజధాని అవ్వాలి.
పెట్టేద్దామా?
రాజధాని, రాజధాని, రాజధాని.
2 సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, 10 సంవత్సరాలు పరిపాలించాడు. ఈ 10 సంవత్సరాల్లో ఆయన సాధించింది ఏంటి? ధరలు బాగా పెంచేశాడు, నిరుద్యోగాన్ని బాగా పెంచేశాడు, అభివృద్ధిని ఆపేశాడు, ఏమీ లేదు ఈరోజు. ముఖ్యంగా మరి మోడీ పరిపాలనలో అవినీతి బాగా పెరిగిపోయింది. బాగా తెలివిగా అవినీతితో డబ్బులు సాధిస్తున్నాడు. ఇప్పటికే మొన్న సుప్రీంకోర్టు కర్ర తీసుకొని తలకాయ పైన కొట్టింది స్టేట్ బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పైన. వాడు తట్టుకోలేక మొత్తం అవినీతి చిట్టాని ఎత్తుకోపోయి ఎలక్షన్ కమిషనర్ చేతుల్లో పెట్టేశాడు. ఎలక్షన్ కమిషనర్ వాడు రేపు సాయంకాలం లోపల ఆయన అవినీతి డబ్బు మొత్తం బయటైపోతున్నాడు. మోడీ గారు సంపాదించినటువంటి అవినీతి డబ్బు, భారతీయ జనతా పార్టీ అవినీతి డబ్బు. మరి మోడీ పరిపాలనలో సాధించింది నిల్లు. మన రాష్ట్రం కూడా గత 10 సంవత్సరాల్లో సాధించింది సున్నా. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం చేశాడు? సిద్ధం అంటాడు. దేనికి? ఇంటికి పోయేదానికే, బెంగళూరుకు పోయేదానికే, ఓడిపోయేదానికే ఈ సిద్ధం? ఎందుకు సిద్ధం? మరి ఈరోజు అవినీతిలో కూరుకోపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అమిత్ షా కాళ్ళపైన పడి నన్ను ఎట్టయినా బయట వేయవయ్యా అని అడిగాడు. వాళ్ళు బయటేశారు. 5 సంవత్సరాల్లో ఆయన జైలుకు పోకుండా కాపాడారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా లేకపోతే మోడీకి ఓటేసినా ఒక్కటే, ఇద్దరు తోడు దొంగలు. బాబు అవినీతి చిట్టా నువ్వు పోయి పిలిచి మాట్లాడు అంటే పోయేసి చంద్రబాబు నాయుడు ఆయన దగ్గర పోయేసి ఆ పుస్తకం చూసిన తర్వాత ఇది ఎవరిచ్చినారు అంటే అవన్నీ మేము చెప్పం లేవయ్యా అని అన్నారు. మరి ఇంత ఏమైంది అది? ఆ పుస్తకాన్ని చూడంగానే ఆయనకి నడువులు పడిపోయినాయి. పోయేసి అమిత్ షా కాళ్ళ పైన పడి ఆంధ్రుల ఆత్మగౌరవం, మరి ఎన్టీ రామారావు ఆత్మగౌరవాన్ని అర్ధరాత్రి పూట అమ్మేసి వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేను బాగు చేయాలంటే బీజేపీతోనే చేరాలని అంటున్నాడు. ఎందుకు చేరాడు బీజేపీతో? కేవలం తన కేసులు, ఆయన పైన ఉన్నటువంటి అవినీతి ఆరోపణలో నుంచి తప్పించుకునేదానికి వేసినటువంటి ట్రిక్ చంద్రబాబు నాయుడు.